Hello friends, welcome to iSmart Saritha. నేను ఈరోజు ఎర్ర తోటకూర harvest అనేది చేస్తున్నాను. చూడండి, మన మిద్దె తోటలో పెరిగిన ఎర్ర తోటకూర అనేది ఎంత చక్కగా ఉందో. ఇది 50 రూపీస్ టబ్లో పెట్టాను. ఏ రోజు ఆ కూరలో ఆ రోజే ఫ్రెష్గా కోసి ఆ రోజే వండుతాను. నేను మిద్దె తోట అనేది ఇప్పుడే స్టార్ట్ చేశానండి. మనము ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే మనకు ఆసక్తి అనేది పెరుగుతుంది, చాలా ఈజీగా గ్రో అవుతాయి. ఇప్పుడు ఈ చలికాలంలో చాలా ఈజీగా గ్రో అవుతాయి. మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఫస్ట్ మెంతి కూర, పాలకూర, తోటకూర, ఎర్ర తోటకూర, కొత్తిమీర, పుదీనా చాలా ఈజీగా గ్రో అవుతాయి. మనము చూడండి, నేను ఎర్ర తోటకూర ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశానో. ఇంకా ఇంకొక టబ్లో కూడా ఉంది. 2 డేస్ తర్వాత అది హార్వెస్ట్ చేస్తాను. చూడండి, మన చేతులతో మనం పండించుకొని ఆర్గానిక్గా మనం తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. ఇది ఫస్ట్ మా పిల్లల కోసం పెంచుతున్నానండి నేను. మన చేతులతో మనం పండించి మన పిల్లలకు వండి పెడితే అసలు ఆ సంతోషం చెప్పలేము. చూడండి, ఎర్ర తోటకూర అనేది మనం కొనుక్కున్నా దొరకదు కదా. మనం 10 రూపాయల ప్యాకెట్స్ తెచ్చుకొని కొంచెం మట్టిలో మనం ఈజీగా పెంచుకోవచ్చు. మనం కిచెన్ కంపోస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు. మనము ఒక్కసారి విత్తనాలు తెచ్చుకొని వేస్తే సరిపోతుంది. మళ్ళీ అందులో నుంచి 2-3 మొక్కలు మనం వదిలేస్తే వాటి నుంచి మనము విత్తనాలు అనేది సేకరించుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా చేశాను, త్వరలో పెడతాను. ఆ వీడియో కూడా తీశాను. తోటకూర నుంచి విత్తనాలు సేకరించడం చాలా ఈజీ. మనము ఎక్కువ విత్తనాలు కూడా వేయకూడదు. వేసేటప్పుడు చాలా కొద్ది మొత్తంలో మనం విత్తనాలు వేస్తే మనకి ఆకుకూర అనేది చాలా కాడలు లావుగా వచ్చేసి దూరం దూరం వేస్తేనే మనకు ఆకుకూర అనేది చాలా ఫ్రెష్గా పెద్దగా వస్తుంది. చూడండి, మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూసారుగా ఫ్రెండ్స్, మనకు ఒక కట్ట ఎర్ర తోటకూర అనేది వచ్చింది.